గరుడ పురాణం ప్రకారం రోజుని ఈ నాలుగు పనులతో ప్రారంభిస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి, అవి ఏంటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. మన పురాణాలు మనిషి జీవితాన్ని, జీవించే విధానాన్ని తెలియజేస్తాయి. ఈ పురాణాల్లో ఒకటి గరుడ పురాణం. శ్రీ మహావిష్ణువు అధినేత అయిన ఈ ఈ పురాణంలో మనిషి బతికి ఉన్న కాలంలో ఎలాంటి పనులు చేయాలి, ఏ పనులు చేస్తే మరణించిన తర్వాత జీవికి మోక్షం ఎలా కలుగుతుంది అనే విషయాల గురించి తెలియజేస్తారు. ఇది పద్దెనిమిది మహాపురాణాలలో ఒక ముఖ్యమైన పురాణంగా పరిగణించబడుతుంది. గరుడ పురాణంలో విజయవంతమైన జీవిత సారాంశం ఉంది. కనుక ప్రతి ఒక్కరూ గరుడ పురాణాన్ని పారాయణం చేయాలి అంటారు. దానిలో చెప్పిన విషయాలను తమ జీవితంలో స్వీకరించాలని. అయితే గరుడ పురాణం గురించి సాధారణ ప్రజల్లో ఒక అపోహ ఉంది. దీనిని ఇంట్లో ఎవరైనా మరణించినప్పుడు మాత్రమే చదవాలని అంటారు. కానీ గరుడ పురాణంలో ప్రధానంగా మూడు భాగాలుగా వివరించబడింది. ఆచారకాండం, ధర్మకాండము, బ్రహ్మకాండము. మనము గరుడ పురాణంలోని మొదటి భాగాన్ని అంటే ఆచారకాండం లేదా పూర్వకాండంను ఎప్పుడైనా పఠించుకోవచ్చు. గరుడ పురాణం మొదటి భాగంలో విశ్వమూలం, ధ్రువుని పాత్ర, పన్నెండు ఆదిత్యుల కథ, గ్రహాలు, మంత్రాలు, పూజా విధానం, భక్తి, జ్ఞానం, వైరాగ్యం, మంచి ప్రవర్తన, త్యాగం, దానం, తపస్సు, జపం, తీర్థయాత్ర, మంచి పనులు వంటి అనేక లౌకిక అతీంద్రియ విషయాలున్నాయి.